హలో ఫ్రెండ్స్, ఈరోజు వాటర్ ఆపిల్ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సింపుల్గా ఉంటుంది. దీని టేస్ట్ ఎలా ఉంటుంది అనేది చివరిలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ వాటర్ ఆపిల్స్ని శుభ్రంగా కడిగి ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. నేనైతే పన్నెండు వాటర్ ఆపిల్స్ తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఒక్కొక్కటి ఆరు ముక్కలుగా చేసుకున్నాను. నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఒక్కోటి ఫోర్ పీసెస్లో అయినా కట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. వీటిని పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. నూనె అరకప్పు దాకా పడుతుంది. బాగా వేడెక్కిన తర్వాత రెండు మూడు ఎండుమిరపకాయలు చీల్చి వేసుకోండి. అలాగే పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిరపకాయలు ముక్కలుగా చేసి వేసుకోండి. అలాగే ఒక వెల్లుగడ్డ మొత్తం పొట్టు తీసి వేసుకోండి. ఈ వెల్లిపాయల్ని ఇలా తాలింపులో వేయడం కంటే కూడా డైరెక్ట్గా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు కొంచెం ఇంగువ వేసి కలుపుకోండి. ఆ తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి కొంచెం పసుపు వేసి కలుపుకోండి. నిల్వ ఉండే పచ్చడి కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుంది. నేనైతే పావు కప్పు మీద రెండు టేబుల్ స్పూన్స్ ఎక్కువగా వేసుకున్నాను. కారం వేసిన ఒక నిమిషానికి ఈ ముక్కలుగా చేసుకున్న వాటర్ ఆపిల్స్ని వేసుకోండి. వాటర్ ఆపిల్ ముక్కలు వేసిన తర్వాత కారం బాగా పట్టే విధంగా కలిపి రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోండి. ఆ తర్వాత జీలకర్ర మెంతుల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసి కలుపుకోవాలి. చివరగా రెండు టేబుల్ స్పూన్స్ దాకా నిమ్మరసం వేసి కలుపుకోండి. స్కిప్ చేయకండి, ఈ నిమ్మరసం వేస్తేనే ఈ పచ్చడి టేస్టీగా ఉంటుంది అండ్ పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నిమ్మరసం వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని పడుతుందో లేదో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే పచ్చడి రెడీ అయినట్లే. నాకైతే ఈ పచ్చడి ఎలాంటి టేస్ట్ అనేది తెలియలేదండి. నిమ్మరసం వేసాం కాబట్టి పర్వాలేదు అనిపించింది. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇందులో ఇంకా ఈ వట్టి కారం కంటే కూడా పచ్చికారం వేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది అనిపించింది. అండ్ ఇలా ముక్కల పచ్చడి కంటే కూడా మనం రోట్లో కానీ మిక్సీలో కానీ రుబ్బి చేసుకునే పచ్చడి ఇంకా బాగుంటుంది. అలా నూరి చేసిన పచ్చడి వట్టికారం అయినా సరే పచ్చికారం అయినా సరే టేస్టీగా ఉంటుంది. ఒకసారి అలా ట్రై చేయండి. ఆ రెసిపీ కావాలంటే ఇంకెప్పుడైనా వీడియో చేసి పెడతాను. ప్రస్తుతం అయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.